V two news కి స్వాగతం. బులెటిన్ ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. srikalahasti మండలం లీగల్ సర్వీసెస్ ఆధ్వర్యంలో మెడికల్ క్యాంపు. బృందమ్మ కాలనీలో మెడికల్ క్యాంపును ప్రారంభించిన పన్నెండవ అదనపు జిల్లా జడ్జి శ్రీనివాసులు. టీటీడీ ధర్మ ప్రచార పరిషత్ ఆధ్వర్యంలో srikalahasti లో ప్రత్యేక కార్యక్రమం. విజేత కళాశాలల విద్యార్థులతో నూట ఎనిమిది సార్లు వెంకటేశ్వర శతనామావళి గోవిందనామ స్మరణ చేయించిన నిర్వాహకులు. srikalahasti పట్టణంలోని ఇరవై తొమ్మిదవ వార్డులో అగ్ని ప్రమాదం. ఆర్థికంగా నష్టపోయిన తమను ఆదుకోవాలన్న బాధితులు. శ్రీకాళహస్తీశ్వర ఆలయంలోని చెంగల్వరాయ స్వామి ధ్వజ అవరోహణ కార్యక్రమం పూర్తి. స్వామి అమ్మవార్లతో భక్తులకు దర్శనమిచ్చిన చెంగల్వరాయ స్వామి. ఇక డీటెయిల్స్ చూస్తే srikalahasti మండల లీగల్ సర్వీసెస్ ఆధ్వర్యంలో మెడికల్ క్యాంపు నిర్వహించారు. పట్టణంలోని బృందమ్మ కాలనీలో జరిగిన మెడికల్ క్యాంపును పన్నెండవ అదనపు జిల్లా జడ్జి శ్రీనివాసులు నాయక్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆరోగ్యంపై అందరూ దృష్టి పెట్టాల్సిన అవసరం ఉందని హైకోర్టు ఆదేశాల మేరకు ఇలాంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్నామన్నారు. srikalahasti లోని బృందమ్మ కాలనీలోని మండల లీగల్ సర్వీస్ ఆధ్వర్యంలో మెగా మెడికల్ క్యాంపు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పన్నెండవ అదనపు జిల్లా జడ్జి శ్రీనివాసులు నాయక్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా మెడికల్ క్యాంపును జడ్జి ప్రారంభించారు. అనంతరం srikalahasti శ్రీరామ్ నగర్ కాలనీ ప్రభుత్వ ఆసుపత్రి డాక్టర్ శైలజ కాలనీ వాసులకు వివిధ రకాల పరీక్షలు నిర్వహించి వారికి ఆరోగ్య సూత్రాలను, ఆరోగ్యంగా ఉండటానికి సూచనలను తెలియజేసి మందులను అందజేశారు. హైకోర్టు ఆదేశాల మేరకు న్యాయ సేవాధికార సంస్థ ద్వారా అందించే సేవలపై విస్తృత అవగాహన కల్పించేలా కార్యక్రమాలు నిర్వహిస్తున్నామన్నారు. అందులో భాగంగా మండల లీగల్ సర్వీస్ ఆధ్వర్యంలో మెగా మెడికల్ క్యాంపు నిర్వహించి పేదలు ఆరోగ్యం పట్ల తీసుకోవాల్సిన జాగ్రత్తలను తెలియజేశామన్నారు. ప్రతి ఒక్కరూ బాల్య వివాహాలను అరికట్టినట్లయితే చిన్నారులకు విద్యతో పాటు సంపూర్ణ ఆరోగ్యం వస్తుందని తెలియజేశారు. తద్వారా సమాజం పురోగతి చెందుతుందని, కాబట్టి చిన్నారుల తల్లిదండ్రులు వారి పిల్లలకు వివాహం చేసే సమయంలో బాల్య వివాహాలు చేయకుండా సరైన వయసులో వివాహం చేసి పిల్లల భవిష్యత్తును కాపాడాలని తెలియజేశారు. సీనియర్ సిటిజన్ చట్టాలపై ఉచిత న్యాయ సేవలు ఏ విధంగా పొందాలో ప్రజలకు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో srikalahasti ఎంపీడీఓ ఆఫీస్ ఖాన్, పురపాలక సంఘం manager Umamaheswararao, one town S I Aruna, న్యాయవాదులు పిఎల్వీలు పాల్గొన్నారు.
ఏ ప్రాబ్లం ఉన్నా కూడా డాక్టర్కి చెప్పండి. పర్సనల్గా కూడా వాళ్ళని మీట్ అవ్వండి డాక్టర్ని. మీ ప్రాబ్లం చెప్తే వాళ్ళు ట్యాబ్లెట్లు ఉండేటివి ఇస్తారు, లేనివి మెడికల్ షాప్లో ఉన్నా కొనుక్కుందాం, పర్వాలేదు. వెళ్ళాలి. కౌన్సిలింగ్ కూడా చేయించుకోండి. కౌన్సిలింగ్ అనేది వాళ్ళు ఒకవేళ చేయకపోతే కోర్టు దగ్గరకు వస్తే చిన్నపిల్లలు మ్యారేజ్ చేస్తే ఎవరికి నష్టము?
మనకే నష్టం. రెండు ఫ్యామిలీలు నష్టపోతాయి. అమ్మాయి ఫ్యామిలీ నష్టపోతుంది, అబ్బాయి ఫ్యామిలీ నష్టపోతుంది. తర్వాత పుట్టే పిల్లలు ఆరోగ్యంగా పుట్టరు. మీరు మీకు తెలుసు కదా, పదహారు సంవత్సరాల లోపు పిల్లలకి మ్యారేజ్ చేస్తే ఆడపిల్లకి ఆ అమ్మాయి గర్భం ధరించిన తర్వాత పుట్టే బిడ్డలు ఎట్లా పుడతారన్నారు? అవిటివారు, చెవిటివారు, మూగవారు, సరిగా మైండ్ పని చేయని వారు, వీళ్ళే పుట్టేది. వాళ్ళు పుట్టిన తర్వాత మన స్కూల్లో ఇట్లా స్కూల్లో చదివిపిస్తే వాళ్ళకి చదువు ఎక్కడ వస్తుంది? ఎప్పుడు ఇంకా వాళ్ళ జీవితాంతం మన హాస్పిటల్ చుట్టూనే తిప్పాలి. అందుకే చైల్డ్ మ్యారేజ్ రిస్ట్రైంట్ యాక్ట్ అనేది ఒక చట్టం తీసుకొచ్చారు. చైల్డ్ మ్యారేజ్ని ప్రోత్సహించకూడదు. ముఖ్యంగా మన కమ్యూనిటీలో చైల్డ్ మ్యారేజెస్ ఎక్కువ జరుగుతాయి. తొమ్మిదో తరగతి పదో తరగతి పాపను నిలిపేస్తారు, మ్యారేజ్ చేసి పంపించేస్తారు. కాబట్టి ఇలాంటి మ్యారేజెస్ చేయకూడదు. వాళ్ళు అసలు కలకాలము వాళ్ళ జీవితాంతము కలిసి ఉండలేరు, వాళ్ళు మధ్యలోనే విడిపోతారు. ఎందుకంటే కుటుంబ పోషణ అనేది చాలా కష్టంతో కూడుకున్నది.
srikalahasti పట్టణంలోని విజేత పాఠశాలలో టీటీడీ ధర్మ ప్రచార పరిషత్ ఆధ్వర్యంలో ప్రత్యేక కార్యక్రమం జరిగింది. విద్యార్థుల చేత నూట ఎనిమిది సార్లు వెంకటేశ్వర శతనామావళి గోవిందనామస్మరణ చేయించారు. ఈ సందర్భంగా విద్యార్థుల్లో భక్తిభావాలు వారి అభ్యున్నతికి బాటలు పరుస్తాయని, ఇలాంటి కార్యక్రమాలు నిర్వహించడం మంచి పరిణామమని నిర్వాహకులన్నారు. srikalahasti లోని శ్రీరామ్ నగర్ కాలనీ విజేత పాఠశాలలో హిందూ ధర్మ ప్రచార పరిషత్ ఆధ్వర్యంలో ప్రత్యేక కార్యక్రమం జరిగింది. విద్యార్థులచే గోవింద నమో వెంకటేశ శతనామావళిని నూట ఎనిమిది సార్లు వాళ్లచే రాయించారు. ఈ గోవింద నామస్మరణ కార్యక్రమంలో పాఠశాల విద్యార్థులు, వారి తల్లిదండ్రులతో పాటుగా పలువురు స్థానికులు పాల్గొన్నారు. విజేత పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు కుమార్ సింగ్ దగ్గరుండి కార్యక్రమాన్ని నిర్వహించారు. విద్యార్థుల్లో దైవభక్తి పెంపొందించే విధంగా తిరుమల tirupati దేవస్థానం హిందూ ధర్మ ప్రచార పరిషత్ కార్యక్రమాలు నిర్వహిస్తుందని విద్యార్థులచే గోవింద నామస్మరణలు శతనామావళి కార్యక్రమం విజయవంతమైందన్నారు. విద్యార్థులచే గోవింద నామస్మరణ నూట ఎనిమిది పర్యాయములు లెక్కించి వారి వద్ద గోవింద నామస్మరణలు చెప్పించారు. దైవభక్తి ప్రతి విద్యార్థుల్లో పెంపొందించే విధంగా ఈ కార్యక్రమం ఆధ్యాత్మికాంతం గోవింద నామస్వరాలతోటి నిర్వహించామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో హిందూ ధర్మం ప్రచార పరిషత్ సభ్యులు రాజ్ కుమార్ మరియు విజేత స్కూల్ పాఠశాల విద్యార్థులు, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
కోటి బ్రహ్మాండ నాయక బాంధవ గోవింద రక్షక గోవింద. ఈనాడు మన అందరూ చక్కగా కూర్చోండి, అటెన్షన్, చక్కగా కూర్చోండి.
నమస్కారం. ఈరోజు శనివారం నాడు తిరుమల tirupati దేవస్థానం వారు హిందూ ధర్మ ప్రచార పరిషత్ ఆధ్వర్యంలో శ్రీ రాజ్ కుమార్ గారు విజేత ఇంగ్లీష్ మీడియం పాఠశాలకు విచ్చేసి ఇక్కడ విద్యార్థులచే ఓం నమో వెంకటేశాయ నమః అంటూ శ్రీ వెంకటేశ్వర శతనామావళిని నూట ఎనిమిది సార్లు విద్యార్థులతో రాయించబడింది. దీని ఉద్దేశం ఏంటంటే విద్యార్థులలో దైవభక్తి పెంపొందించడం, హిందూ ధర్మం పట్ల అవగాహన కలిగించడం విద్యార్థులకి అవసరము అనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించాము. ఈ కార్యక్రమాన్ని విద్యార్థులందరూ కూడా నూట ఎనిమిది సార్లు ఈ శతనామావళిని రాసి గోవింద నామంతో శ్రీ నమో వెంకటేశ్వరాయ నమః అంటూ విద్యార్థులు ప్రార్థనలు చేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా ముగించారు. ధన్యవాదాలు.
srikalahasti పట్టణంలోని ఇరవై తొమ్మిదవ వార్డు బృందమ్మ కాలనీలో అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. షార్ట్ సర్క్యూట్ కారణంగా మంటలు చెలరేగి ఇంటిలోని విలువైన వస్తువులు, ఇతర సామాగ్రి అగ్నికి ఆహుతయ్యాయి. సమాచారం తెలుసుకున్న వెంటనే మంటలను ఆర్పారు. ఈ అగ్ని ప్రమాదంలో తాము ఆర్థికంగా నష్టపోయామని, తమను ప్రభుత్వం ఆదుకోవాలని బాధితులు విజ్ఞప్తి చేస్తున్నారు. షార్ట్ సర్క్యూట్ కారణంగా అగ్ని ప్రమాదాలు జరుగుతున్నాయి. తాజాగా srikalahasti పట్టణంలోని ఇరవై తొమ్మిదవ వార్డు బృందమ్మ కాలనీలో అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. కాలనీలో ఉంటున్న శైలజ అనే మహిళ సమీపంలోని తమ తల్లి ఇంటికి బయలుదేరింది. ఈ క్రమంలో ఇంటికి తాళం వేసుకుని వెళ్ళింది. అయితే ఇంటిలో షార్ట్ సర్క్యూట్ సంభవించి అగ్నికీలలు ఎగిసిపడ్డాయి. దీంతో ఇంట్లో ఉన్న టీవీ, ఇతర సామాగ్రి పూర్తిగా కాలిపోయాయి. ఇక ఆధార్ కార్డు, రేషన్ కార్డుతో పాటు నగదు కూడా అగ్నికి ఆహుతైనట్లుగా బాధితులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తాము ఆర్థికంగా అన్ని రకాలుగా నష్టపోయామని, తమను ప్రభుత్వం ఆదుకోవాలని ఈ సందర్భంగా బాధితురాలు శైలజ మాట్లాడారు.
ఆ?
నీ పక్కనే ఉన్నాను.
ఎంత మంచి కాలం పో గ్యాస్ మీద కానీ అంతే.
తెలియదు.
ఎనిమిదిన్నర
మాత్రం జరుగుతుందని ఎవరు ఊహించలేరు కదా.
టైం బాగుంది నీకు.
అది
గ్యాస్ కానీ వెళ్ళింటే మొత్తం పేలిపోయింది.
పేరు నందిని సార్. మా ఊరు బృందావన కాలనీ సార్. నేను నైటు ఇల్లంతా మూసుకుని మా అమ్మోళ్ళ ఇంట్లో పోయి పడుకున్నా సార్. ఆరు గంటలకి ఏమని తెల్ల పేలిపోయిండదు సార్. టీవీ అన్నీ పేలిపోయిండది, గుడ్లు గిడ్లు అంతా వెళ్ళి ఆధార్ కార్డు, రేషన్ కార్డు ఇవన్నీ ఇదైపోయిండదు సార్, వెలిగిపోయిండదు సార్.
శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో శ్రీ చంగల్రాయ స్వామి వార్షిక బ్రహ్మోత్సవాల్లో ధ్వజ అవరోహణ కార్యక్రమం శాస్త్రయుక్తంగా నిర్వహించారు. స్వామివారి ప్రాకార ఉత్సవం వైభవంగా జరిపారు. అనంతరం వేదయుక్తంగా కార్యక్రమాన్ని పూర్తి చేశారు అర్చకులు. ఈ సందర్భంగా పలువురు భక్తులు దర్శించుకుని తమ మొక్కులు చెల్లించుకున్నారు. శ్రీకాళహస్తి ఆలయంలో ఆడికృతిక ఉత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. ఆడికృతిక వార్షిక బ్రహ్మోత్సవాల్లో శ్రీ చంగల్రాయి స్వామి ధ్వజ ఆరోహణ క్రమంలో శాస్త్రయుక్తంగా చేపట్టారు. ఆలయంలోని శ్రీ చంగల్రాయి స్వామి ఆలయం వద్ద ఆలయ అర్చకులు వేద పండితులు ఆధ్వర్యంలో సాంప్రదాయ పద్ధతిలో వేద మంత్రోచ్చరణాల నడుమ ధ్వజ అవరోహణ కార్యక్రమాన్ని వేదోయుక్తంగా జరిపారు. అనంతరం స్వామివారి ప్రాకార ఉత్సవం వైభవంగా ఊరేగించారు. శ్రీ చంగల్రాయి స్వామిని దర్శించుకుంటూ భక్తులు కర్పూర నీరాజనాలు పట్టి మొక్కులు చెల్లించారు. ఈ బ్రహ్మోత్సవాలలో చుట్టుపక్కల గ్రామాలకు చెందిన స్థానికులతో పాటు తమిళనాడు నుంచి పెద్ద ఎత్తున పాల్గొని స్వామివారి ఆశీస్సులు పొందారు.
శివాగ్నిమూర్తయ నమః. నమః శివాగ్నే స్వాహ. విద్యాధరాయ నమః, ప్రతిష్టాయ నమః, నిరతికాయ నమః, మోచిభ్యాయ మార్గం స్నానాధిపచారంగాయ తత్వంగాయ ప్రత్య పీఠశక్తిస్థానే మహాపుణ్యాత్మాయ నమః. మహాప్రాప్య ఈశ్వర జగద్భవాది
శ్రీకాళహస్తిలో అడికృతిక వార్షిక బ్రహ్మోత్సవాల్లో భాగంగా శ్రీ చంగల్రాయి స్వామి వసంతోత్సవ సాంప్రదాయ పద్ధతిలో శాస్త్రయుక్తంగా నిర్వహించారు. స్వామివారికి విశేష అభిషేకాలు నిర్వహించి వసంతాలు జల్లుకుని అర్చకులు ఆనందోత్సవాలు జరుపుకున్నారు. దక్షిణ కైలాసం శ్రీకాళహస్తిలో ఆడికృతిక వార్షిక బ్రహ్మోత్సవాలు వైభవంగా సాగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా వసంతోత్సవ వైభవోపేతంగా చేపట్టారు. ఆలయంలోని అలంకార మండపంలో శ్రీవల్లి దేవసేన సమేత శ్రీ చంగల్రాయి స్వామి ఉత్సవమూర్తులకు అలంకారాలు చేసి వైభవంగా గ్రామోత్సవం చేపట్టారు. అనంతరం వేడుకగా వసంత మండపానికి తీసుకుని వచ్చి స్వామి అమ్మవార్లను కొలువు తీర్చారు. ఆలయ అర్చకులు వేద పండితులు ఆధ్వర్యంలో కలశ స్థాపన పూజలు జరిపి అనంతరం వివిధ రకాల సుగంధ ద్రవ్యాలతో స్వామి అమ్మవార్లకు విశేష అభిషేకాలను వేదోయుక్తంగా నిర్వహించి వసంతాలు జల్లారు.
అనంతరం అర్చకులు పరస్పరం వసంతాలు జల్లుకొని ఆనందోత్సాహం జరుపుకున్నారు. అనంతరం స్వామి అమ్మవార్లకు దివ్య అలంకారాలు చేసి పూర్ణ హారతులు సమర్పించి ఈ విశేష ఉత్సవాల్లో deputy O Krishna Reddy, C assistant commissioner Mallikarjuna Prasad, Lokesh Reddy, temple superintendent Nagabhushanam Yadav, temple inspector Sudarshan Naidu, ఆలయ అధికారులు పాల్గొన్నారు.
ఓం తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో పార్వతీ సదయే హర హర గణాధిప. ఓం శంకర్చేత
यो लोके यथा यो देवानां రుచాయ బ్రాహ్మయే
బ్రాహ్మణోऽस्य ముఖమాసీత్ బాహూరాజన్యకృతః శూద్రో అజాయత చంద్రమా మనసో జాతః చక్షోః సూర్యో అజాయత ముఖాదింద్రశ్చాగ్నిశ్చ దుర్గా భువనముదాస్తే ధాతా పురస్తాద్యముదాజహార శక్రః ప్రవిభ్రాస్వధనుపః శిఖాయామధ్యం సత్యం పదం పురుషం కృష్ణపింగళం దివ్యార్థం ఇష్టం మనిషాణ అముశ్రేష్ఠతే లక్ష్మీశ్చ పత్న్యౌ అహో గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే దైవీ స్వపద్మసంభవే పద్మాక్షీం దేవపదిధనభోగి మహాధనే ధనం మే దుషతాం దేవీం సర్వకామార్థసిద్ధయే పుత్రపౌత్రధనం భయాదిజోరుషం ప్రజానాం భవసి మాతా సూర్యోధనం వసుః మనమింద్రో బృహస్పతిర్వరుణం ధర్మః భవం సర్వపుణ్యానాం భవతి విశ్వనాథః శ్రీరేవతే కమల కోమల గర్భకరూపీ మాతాం శరణ్యే. ఏకమక్షరం పరమం పదం విశ్వతః పరమాం లక్ష్యం విశ్వనారాయణం పురుషం శృంభజీవతే తత్పాద పద్మం మధు సంధిసస్వామి అగ్నకోశప్రతీకాశకాహగదంతాభ్యధోముఖం అధో నిష్యాదితస్యాంతే ఆఘ్రాపతరతిష్ఠతి ద్వారపాలాపురం భాతి విశ్వస్య లోకనాయ ప్రజాపతిశ్చ జగద్భో నమః.
srikalahasti పట్టణంలో చెంగల్వరాయ స్వామి బ్రహ్మోత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. ఉత్సవాలలో భాగంగా నిన్న రాత్రి శ్రీవల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామికి పూజలు వైభవంగా చేశారు. ఉత్సవాల్లో భాగంగా ధ్వజ అవరోహణ నిర్వహించి ప్రాకారోత్సవాన్ని వైభవంగా చేపట్టారు. శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో చెంగల్వరాయ స్వామి బ్రహ్మోత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. బ్రహ్మోత్సవాల్లో భాగంగా నిన్న రాత్రి కుమారస్వామి వల్లి దేవసేన అమ్మలతో పాటుగా కలిసి భక్తులకు దర్శనమిచ్చారు. ఆలయంలో ధ్వజ ఆరోహణ అవరోహణ తర్వాత ప్రాకార ఉత్సవం నిర్వహించారు. మేళతాళాలు మంగళ వాయిద్యాలతో ధ్వజ అవరోహణ తర్వాత వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యం స్వామిలు srikalahasti ఆలయంలోని ప్రాకార ఉత్సవం నిర్వహించారు. ఉత్సవంతో పాటు ఆలయ ఇన్స్పెక్టర్ సుదర్శన మెంట సాగింది. ఇక కార్యక్రమంలో ఆలయ deputy O Krishna Reddy, assistant commissioner Mallikarjuna Prasad, temple superintendent Nagabhushanam Yadav, temple inspector Sudarshanam, పలువురు ఆలయ అధికారులు పాల్గొన్నారు.
శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో తిరుచి వాహన సేవ నేత్రపర్వంగా నిర్వహించారు. జ్ఞానరూపిణి మంగళకర స్వరూపిణి జ్ఞాన ప్రసూనాంబ దివ్య మంగళకర స్వరూపాన్ని దర్శించుకుంటూ భక్తులు ఆధ్యాత్మిక ఆనందంతో పరవశించారు. ప్రాకారోత్సవంలో అమ్మవారికి విశేష పూజలు జరిపారు. శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో శుక్రవారం రాత్రి శ్రీ జ్ఞాన ప్రసూనాంబాదేవి తిరుచి వాహనంపై భక్తులకు దర్శనమిచ్చారు. ఆలయంలోని అమ్మవారి సన్నిధిలో అమ్మవారు ఉత్సవమూర్తికి విశిష్ట దివ్య అలంకారాలు చేసి తిరుచి వాహనంపై కొలువు తీర్చి ఆలయ ప్రాకారోత్సవం చేపట్టారు. మంగళ వాయిద్యాలు, భక్తుల శివనామ స్మరణల నడుమ అమ్మవారి ఉత్సవమూర్తిని ఆలయ ప్రాంగణంలో అత్యంత వేడుకగా ఊరేగించారు. ఆలయ ఆవరణంలోని రాతి ధ్వజస్తంభం వద్ద అమ్మవారి ఉత్సవమూర్తికి మంగళ వాయిద్య నీరాజనాలు సమర్పించారు. అనంతరం ఊరేగింపుగా తీసుకుని వచ్చి అమ్మవారి సన్నిధిలో కొలువు తీర్చి ధూపదీప నైవేద్యాలు నివేదించి మంగళహారతులు సమర్పించారు. విశేష సంఖ్యలో భక్తులు దివ్య మంగళకర స్వరూపిణికి జ్ఞాన ప్రసూనాంబికాదేవిని దర్శించుకుంటూ శివనామ స్మరణలు చేస్తూ ఆధ్యాత్మిక ఆనందంతో పరవశించి ప్రణవిల్లారు.
tirupati జిల్లాలో ఉన్న పర్యాటక ప్రదేశాలను తీర్చిదిద్ది పర్యాటక రంగాన్ని మరింత అభివృద్ధిలోకి తీసుకురావాలి అన్నారు జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్. తాజాగా పులికాట్ సరస్సు అభివృద్ధి పనులపై కలెక్టర్ సమీక్ష సమావేశం నిర్వహించారు. పులికాట్ సరస్సు ముఖద్వారం పూడికతీత ద్వారా మత్స్యకార కుటుంబాలకు ఉపాధి అవకాశాలతో పాటుగా మౌలిక వసతులు, పర్యాటక రంగం అభివృద్ధి జరుగుతుందని ఈ దిశగా అధికారులు ఆలోచించాలని ఆదేశించారు కలెక్టర్. పులికాట్ సరస్సు ముఖద్వారం వద్ద పూడికతీత ద్వారా మత్స్యకార కుటుంబాలకు ఉపాధి అవకాశాలు మరింత మెరుగుపరచవచ్చు అన్నారు జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్. తాజాగా స్థానిక కలెక్టర్ ఛాంబర్లో జిల్లా కలెక్టర్ సమీక్ష నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జిల్లా రెవెన్యూ అధికారి Penchala Kishore, Sullurpeta R D O Chandramuni, wild life D F O Samuel, జిల్లా మత్స్యశాఖ అధికారి ఏ నాగరాజు, జిల్లా పర్యాటక శాఖ అధికారి రూపేంద్రనాథ్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు. tirupati జిల్లాలో పర్యాటక పరంగా అభివృద్ధికి అపారమైన అవకాశాలు ఉన్నాయని, వీటన్నింటినీ ఉపయోగించుకోవాల్సినటువంటి అవసరం ఉందన్నారు కలెక్టర్. ముఖ్యంగా పులికాట్ సరస్సుకు మించి పర్యాటక ప్రదేశంగా రూపొందించవచ్చని ఈ దిశగా అధికారులందరూ కూడా ఆలోచించాలన్నారు. పులికాట్ సరస్సు ముఖద్వారం పూడి రాయ దరువు వద్ద పూడికతీత ద్వారా పులికాటు మత్స్యకార కుటుంబాలకు ఉపాధి, పర్యాటక అవకాశాలు మెరుగుపడతాయన్నారు. ఈ కార్యక్రమం వల్ల పరిసర ప్రాంతాల్లోని గ్రామాల ప్రజలు రహదారి, మౌలిక సదుపాయాల కల్పన మరింత మెరుగుపడతాయన్నారు. సముద్రం నుండి నీరు సరస్సులోనికి రావటానికి మార్గం సుగమం అవుతుందని, తద్వారా మత్స్యకారులకు చేపల వేట ద్వారా ఉపాధి దొరుకుతుందన్నారు. సరస్సులో ఎప్పుడు నీరుండటం వలన ఎకో సెన్సిటివ్ జోన్లోని ఉన్నటువంటి పులికాట్ మరియు నేలపట్టు పక్షులు అభయారణ్యం మెరుగుదల ద్వారా పలు రకాల పక్షులు వస్తాయని అన్నారు. సందర్శకులను ఎంతగానో అలరించేలా పర్యాటకంగా అభివృద్ధి చెందుతుందని అన్నారు. సమగ్ర అభివృద్ధి ద్వారా మేలు కలుగుతుందని అన్నారు. పులికాట్ సరస్సు ముఖద్వారం పూడికతీతకు సంబంధించి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సమానంగా నిధులు సమకూర్చే విధంగా తొంభై ఏడు పాయింట్ సున్నా తొమ్మిది కోట్లకు సాగర మాల పథకం కింద అనుమతులు వచ్చాయని, నిధులు విడుదల కావాల్సి ఉందని తెలిపారు అధికారులు.
పులికాట్ సరస్సుకు మూడు ముఖద్వారాల్లో ఒకటి పూడి రాయదరువు, రెండవది కోడూరుపాలెం తూపిలిపాలెం దగ్గర మన రాష్ట్రంలోని ఉండగా మరో ముఖద్వారం పెజావర్ గాడ్ తమిళనాడు రాష్ట్రంలో ఉందన్నారు. పులికాట్ సరస్సు నాలుగు వందల అరవై ఒక్క కిలోమీటర్లలో విస్తరించి ఉందని, ఏపీలో నాలుగు వందల కిలోమీటర్లు విస్తరించి ఉందని, పూడికతీత ద్వారా సముద్రం నీరు పులికాట్లోకి చేరి చేపల వేట ద్వారా మత్స్యకారులకు జీవనోపాధి దొరుకుతుందని, పర్యాటక రంగం అభివృద్ధి చెందుతుందని అన్నారు జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్. రేణిగుంట విమానాశ్రయం సమీపంలోని సుమారుగా ఏడు ఎలక్ట్రిక్ పవర్ లైన్ టవర్లను ఆగస్టు పదిహేను లోపు పూర్తి చేయాలని ఆదేశించారు tirupati జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్. తాజాగా కలెక్టర్ కార్యాలయంలోని సమావేశ మందిరంలో ఎలక్ట్రిక్ పవర్ లైన్ టవర్ ఏర్పాటుపై ప్రత్యేక సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి జిల్లా కలెక్టర్తో పాటు ఏపీ ట్రాన్స్కో, ఏపీ ఎస్పీడీసీఎల్ తదితర సంబంధ సంబంధిత అధికారులు పాల్గొన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు ఆధ్వర్యంలో ప్రభుత్వం ఏర్పడిన తర్వాత tirupati జిల్లా అభివృద్ధిపై ప్రత్యేక దృష్టి పెడుతున్నారు. దీనిలో భాగంగా ముఖ్యంగా రేణిగుంట సమీపంలో అనేక జాతీయ, అంతర్జాతీయ సంస్థలు ఏర్పాటు అవుతున్నాయి. దీనికి తోడు రేణిగుంట విమానాశ్రయం అంతర్జాతీయ స్థాయికి తీర్చిదిద్దారు. దీంతో విద్యుత్ వినియోగం ఈ ప్రాంతంలో ఎక్కువగా పెరిగింది. ఈ నేపథ్యంలోనే ఏడు ఎలక్ట్రిక్ పవర్ లైన్ టవర్లను ఏర్పాటు చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఈ మేరకు ప్రస్తుతం పనులు జరుగుతున్నాయి. ఈ పనుల పురోగతిపై తాజాగా tirupati జిల్లా కలెక్టర్ కార్యాలయంలో సమీక్షా సమావేశం నిర్వహించారు కలెక్టర్ వెంకటేశ్వర్. స్థానిక కలెక్టరేట్ మినీ సమావేశ మందిరంలో జాయింట్ కలెక్టర్ శుభం బన్సల్తో కలిసి Renigunta airport director Srinivasarao, A P Transco, A P S P D C L తదితర అధికారులతోటి ఎలక్ట్రిక్ పవర్ లైన్ టవర్ల షిఫ్టింగ్ పై సమీక్షించి త్వరితగతిన పూర్తి చేయాలని ఆదేశించారు. నాలుగు టవర్లను ఆగస్టు ఎనిమిది నాటికి, మిగిలినవి ఆగస్టు పదిహేను నాటికి షిఫ్టింగ్ పూర్తి చేస్తామని విద్యుత్ శాఖ అధికారులు కలెక్టర్కు తెలిపారు. ఎట్టి పరిస్థితుల్లోనూ ఆగస్టు పదిహేను నాటికి పెండింగ్ అంశాలు పూర్తి చేయాలని కలెక్టర్ సూచించారు. అలాగే మీడియా లైట్ల ఏర్పాటు త్వరితగతిన ఏర్పాటు చేసి లైటింగ్ బ్లాక్ స్పాట్స్ లేకుండా చర్యలు తీసుకోవాలని సూచించారు. అలాగే రహదారులు, భవనాల శాఖ వారు ఎయిర్పోర్టు సమీప కూడలిలో రోడ్డు ప్రమాదాల నివారణకు చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. ఈ సమావేశంలో Srikalahasti R D O Ravishankar Reddy, A P S P D C L S E Surendra Naidu, R and B S E Madhusudan Rao, A P Transco అధికారులు తదితరులు పాల్గొన్నారు. తిరుమల దివ్యక్షేత్రంలో భక్తుల రద్దీ ఎక్కువగా ఉంది. దేశంలోని వివిధ ప్రాంతాల నుంచి శ్రీవారి దర్శనానికి తిరుమలకు వస్తున్నారు భక్తులు. దీంతో స్వామివారి సర్వదర్శనానికి పది గంటల సమయం పడుతుంది. గత ఇరవై నాలుగు గంటల్లో స్వామివారిని అరవై రెండు వేల ఐదు వందల నలభై మంది భక్తులు దర్శించుకున్నారు. తిరుమల శ్రీవారి ఆలయంలో భక్తుల రద్దీ ఎక్కువగా ఉంది. నిన్న తిరుమల శ్రీవారిని అరవై రెండు వేల ఐదు వందల నలభై మంది భక్తులు దర్శించుకున్నారు. నిన్న తిరుమల దివ్యక్షేత్రానికి వచ్చిన భక్తులలో ఇరవై నాలుగు వేల రెండు వందల నలభై ఒక్క మంది భక్తులు తలనీలాలు సమర్పించారు. నిన్న శ్రీవారి హుండీ ఆదాయం మూడు పాయింట్ తొమ్మిది రెండు కోట్లు. గత నెలలో మూడు వందల రూపాయల శీఘ్ర దర్శనం టికెట్లు బుక్ చేసుకున్న భక్తులకు ఈ మాసంలో దర్శనాలు కొనసాగుతున్నాయి. టైం స్లాట్ ద్వారా దర్శన టికెట్లు పొందిన భక్తులు నిర్దేశించినటువంటి సమయం ప్రకారం క్యూ లైన్ లోకి వచ్చి స్వామివారిని దర్శించుకుంటున్నారు.
టైం స్లాట్లో టోకెన్లు దొరకని భక్తులు కూడా నేరుగా తిరుమల చేరుకుని వైకుంఠ కంపార్ట్మెంట్లో వేచి ఉండి దర్శనాలు చేసుకుంటున్నారు. ప్రస్తుతం ఇరవై మూడు కంపార్ట్మెంట్లలో భక్తులు వేచి ఉన్నారు. దీంతో శ్రీవారి సర్వదర్శనానికి దాదాపుగా పది గంటల సమయం పడుతుంది. ఇక మూడు వందల రూపాయల ప్రత్యేక దర్శనం కలిగిన భక్తులకు ఆరు గంటల సమయం పడుతున్నట్లుగా సమాచారం. శ్రీవారి సేవకుల సహకారంతో క్యూ లైన్ల నుండి భక్తులకు అన్నప్రసాదం, త్రాగునీటిని టీటీడీ నిరంతరాయంగా పంపిణీ చేస్తోంది. సామాన్య భక్తుల కోసం నిత్యం tirupati లోని శ్రీనివాసం, విష్ణు నివాసంలా వేల టోకెన్స్ జారీ చేస్తోంది. అలిపిరి మెట్ల మార్గం గుండా తిరుమలకు చేరుకునే భక్తులకు శ్రీ భూదేవి కాంప్లెక్స్ లో శ్రీవారి మెట్టు వైపు వెళ్లే భక్తులకు శ్రీవారి మొదటి మెట్టు వద్దనే టోకెన్స్ జారీ చేస్తుంది. బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. srikalahasti మండలం లీగల్ సర్వీసెస్ ఆధ్వర్యంలో మెడికల్ క్యాంపు. బృందమ్మ కాలనీలో మెడికల్ క్యాంపును ప్రారంభించిన పన్నెండవ అదనపు జిల్లా జడ్జి శ్రీనివాసులు. టీటీడీ ధర్మ ప్రచార పరిషత్ ఆధ్వర్యంలో srikalahasti లో ప్రత్యేక కార్యక్రమం. విజేత కళాశాలల విద్యార్థులతో నూట ఎనిమిది సార్లు వెంకటేశ్వర శతనామావళి గోవిందనామ స్మరణ చేయించిన నిర్వాహకులు. srikalahasti పట్టణంలోని ఇరవై తొమ్మిదవ వార్డులో అగ్ని ప్రమాదం. ఆర్థికంగా నష్టపోయిన తమను ఆదుకోవాలన్న బాధితులు. శ్రీకాళహస్తీశ్వర ఆలయంలోని చెంగల్వరాయ స్వామి ధ్వజ అవరోహణ కార్యక్రమం పూర్తి. స్వామి అమ్మవార్లతో భక్తులకు దర్శనమిచ్చిన చెంగల్వరాయ స్వామి. ఇవి బులెటిన్ డీటెయిల్స్. చూస్తూనే ఉండండి V two news.